టీం ఏడుగురు, 4 చర్నాకుళ్ళు. మామూలుగా మనం ఇప్పుడు రూల్స్ ఏ విధంగా ఉంటాయో ఆ విధంగానే అటువైపు ముళ్ళు కర్రలు కానీ మామూలు కర్రలు కానీ వాడటానికి వీల్లేదు.
ముళ్ళు గిళ్ళు వాడటానికి లేదు.
లైన్ ఇటువైపు ఇటువైపు టచ్, సైడ్ లైన్ దాటి ఏదన్నా బయటికి వెళ్ళింది అనుకోండి, ఆ కొలత తీసేయటం. అది గ్రౌండ్లో నీళ్లు పోయటానికి కుదరదు.
గ్రౌండ్లో నీళ్ళు పోయడానికి బయట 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 గుంజుకొని నీళ్ళు పోసుకోవటమే. గిర్ర యువత నీళ్ళు పోయడానికి ఉండదు.
గిర్ర దాటిన తర్వాత నీళ్లు పైన కొంచెం లోటాలతో జిమ్ముకోండి.
ఎవరికైనా ఒకటే రూలు.
అవి ఒకవైపు
ఎవరికైనా ఒకటే కాకుండా తూర్పు పక్క ఒక పక్కనే పోసుకోమన్నారు.
తూర్పు పక్కన ఒక పక్కనే ఇక అట్లాగే అది రొచ్చయిందంటే మళ్ళీ స్టార్టింగ్లో కాళ్ళు జారుతాయి.
పరమటి పక్క స్థలం లేదు.
సహకరించి
ఈ సైడ్ అయితే ఇంక తూర్పు పక్క అయితే వెళ్ళిపోతుంది.
తూర్పు వైపు మాత్రమే ఉపయోగించాలి నీళ్లు. రాను నోట్లో కూడా లేదు. మొదట స్టార్టింగ్లో కడుక్కోవచ్చు. స్టార్టింగ్లో ఒకసారి పడమటి వైపు లోటాలతో కడుక్కుంటారు అందరూ కలిసి ఒక్కొక్కరు.
యావల స్వామి ఆవల అందరికి కడుపు.
పక్క పండయా ఏముంది, వానలు పోతారు పక్క పండయా.
అదే రొచ్చు అవుతుంది అంటున్నారు, పైకి
మీరు తూర్పు
ఒక్క
జిమ్మకుండా.
పక్కే
డబ్బే, ఒక్క డబ్బా ఎవరైనా
అది అందరూ కూడా సహకరించి కాదు
ఏం చేసినా తూర్పు సైడే.
1000 వాళ్ళకు నీళ్ళు వచ్చారు, ఒక్క డబ్బా వాళ్ళకి కడిగించుకో.
కాదులేండి, ఒక్క పెద్ద ఆటికి,
ఆ సైడ్ నెయ్యి కాకండి అక్కడ వాటర్.
పెద్దటి పోయాలి.
పెద్ద ఇబ్బంది పడ్డాం.
చిన్నాటికి లేదు.
అదే అదే
ఏదైనా గ్రౌండ్ ఇది గిర్ర ఉంటుంది కదా, గిర్ర
మీరు
గిర్ర బయట
అవతల పోయాలి.
అదే తిప్పుకొని మలుపుకోక ముందేనే పోయాల,
కోర్టులో పోతే మటుకు, కోర్టులో పోతే మటుకు ఒప్పుకో.
మలుపుకోక ముందు అవతల.
అంతే.
ఓకే, ఓకేనా స్వామి?
కొంచెం పైన జాగ్రత్తగా జిమ్ముకోండి. రొచ్చైనా ఎవరికైనా ఇబ్బంది.
వచ్చాడా కేశవరెడ్డి?
మళ్ళీ
గుంజుకొని
నువ్వేనా?
తర్వాత పోటీలు.
చీటీ ఆయన తీయమనండి.
ఆయన బయటకు
ఒక్క నిమిషం అయిపోయిందండి. ఇంకేమన్నా రైతులు ఏమన్నా మీకు టోకెన్స్ కూడా ఇచ్చేస్తారు.
ఉన్నారు అందరూ. ఎవరి వాళ్ళకి బుచ్చి
తీసుకోవాలి. మీదే
25 నిమిషాలు.
10 10.
చదువు, పేరు చదువు.
ప్రార్థిస్తున్నామండి. శ్రీ పాతపాటేశ్వర అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా గురజాల పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో సీనియర్స్ విభాగానికి డ్రా తీయడం జరుగుతుంది. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, వీర నరసింహారెడ్డి
10:30 కల్లా రెడీగా ఉండాలి. మొదటి కాడ ఎవరైతే వస్తారో వాళ్ళు 10:30 కల్లా రెడీగా ఉండాలి.
4
జూనియర్ గాంధీవా నాలుగో
నాలుగు నాలుగు
నాలుగో జత 10:30 కల్లా రెడీగా
జతగా పోటీకి రావాలి.
నాకు
ఉండాలి. అవసరంలా ఆయనకే.
ఇదిగో అయ్యో భోజనం టికెట్ 10.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు,
ఏదైనా ఒకటి తక్కువ అయితే మాకు చెప్పండి, మేము ఇస్తాం.
ఓకే సరే
ముగ్గురుమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా,
టికెట్ చీటే ఇస్తాం.
సార్.
నీ కాడ ఏదైనా మనిషి ఎక్కువ ఉంటే మాకు చెప్పండి.
గుట్టది జీకే రెడ్డి బుల్స్
ఏం లేదు, నేను కొంచెం లేట్ అయింది, ఎప్పుడు వచ్చినా కేటగిరీ ముందు ఎదురు పంపించా, కేటగిరీ అందులో ఆడుతాను.
పర్లేదు, ఏం పర్లేదు. ఓకే,
10వ జతగా పోటీకి రావాలి.
ఆగమ్మా.
10 10.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా.
అది పెట్టుకున్నావా?
రెండో జతగా
రెండో జతగా పోటీకి రావాలి.
కరెంటు సదుపాయం కూడా లేదు కనుక
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
అదిగోమ్మా ticket భోజనం.
బుడ్డది బసవ, బోడిది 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 బసవ,
ఏదన్నా ఉన్నాయి, ఏదన్నా తగ్గితే చెప్పు, మేము ఇప్పుడే ఇస్తాం సీటు.
బోడిగిత్త బసవగిత్త.
అట్లాగే ఎనిమిదో జత.
ఎనిమిదో జతగా పోటీకి రావాలి.
ఏమకి ఇచ్చేసి ఎవరికి ఏ చివరికి వాళ్ళకి అదిగో టికెట్ అమ్మా, భోజనం టికెట్.
టీసీఆర్ బుల్స్ డాక్టర్ అజేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఎంత బాబాయ్?
నేను
రాముడు లక్ష్మణుడు.
అరే రాకాడున్నాం రారా
7.
ఏడో జతగా పోటీకి రావాలి.
అదిగో భోజనం టికెట్.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భైరవ గరుడ.
ఈయనకి ఇచ్చేయాలి. ఆరో జత.
ఆరో జతగా పోటీకి రావాలి.
అదిగోండి భోజనం టికెట్.
ఓం శ్రీ విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఛత్రపతి భీముడు.
మొట్టమొదటి.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
అదిగో ఏ అబ్బాయి 10 సరిపోతాయి అమ్మా టికెట్లు? 10.
శ్రీ పాతపాటేశ్వర అమ్మవారి దేవస్థానం, గురజాల,
ఇంకా రెండు ఇస్తాం, మేము ఇస్తాం.
తీసుకో, నువ్వు పడు.
గురజాల మండలం, పల్నాడు జిల్లా. దేవస్థానం తరపున
మీరు
ఎన్ని
ఎవరైనా పోటీకి తదుపరి వస్తే వాళ్ళకి అవకాశం, ఈ జతలు కాకుండా.
ఈ జతలు కాకుండా
వీళ్ళకి లేదు.
అది 3.
మూడో జతగా పోటీకి రావాలి ఎవరైనా వస్తే.
ఎవరైనా వస్తే.
శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
5.
ఎన్నను?
ఐదు ఐదు.
ఐదో జతగా పోటీకి రావాలి. ఐతరా సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి తరపున.
శ్రీను
కమిటీ వారు తీసేయండి.
2 అయిపోయింది. 9.
తొమ్మిదో జతగా పోటీకి రావాలి.
మొత్తం 10 జతలకు డ్రా తీసామండి సీనియర్ విభాగంలో.
దాని టికెట్లు రాయండి. రాధాకృష్ణ
మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు ఓం శ్రీ శ్రీ విజయదుర్గ మల్లేశ్వర స్వామి
మా టికెట్.
ఎందుకు నువ్వు ఒక్కడే చాలు అయ్యా.
వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి భీముడు.
ఇది కూడా మీరే డబ్బులు.
10:30 కోర్టులో ప్రవేశపెట్టాలండి, రెడీగా ఉండాలి. రెండో జత వారు శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా.
మాకా
మూడో జతగా శ్రీ పాతపాటేశ్వర అమ్మవారి దేవస్థానం, గురజాల.
అది దేవుడి
నాలుగో జతగా శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి
మేము జోతున్న దాని వ్యవహారం
ఎన్నన్నా అన్న?
ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
ఎన్ని? ఐదా?
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్ నగర్, వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవ.
నీకు అవును నాగేశ్వరరావు ఎన్ని కావాలి?
ఐదో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
లోన్ పెట్టేసి
ఆరో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం జషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, భైరవ గరుడ. ఏడో జతగా టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్ర, రాముడు లక్ష్మణుడు.
పోదాం పోదాం కోర్టు
ఎనిమిదవ జతగా పోటీకి రావాల్సిన వారు Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, బోడిది బసవ. తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు ఐతరా సత్యనారాయణ గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు.
సరే అయిపోద్ది. నాకు ఉంచుకొని ఎప్పుడు అవసరమైన ఉంటాయి ఆడికి.
10వ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపుమాందిన్నే, సిరివెల్లి మండలం, నంద్యాల జిల్లా, బుడ్డది జీకే రెడ్డి బుల్స్. మొత్తం 10 జతలండి.